Shri గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. సర్వస్వరూపే సర్వేషే సర్వశక్తి సమన్వితే భయేభ్యస్త్రాహినో దేవి దుర్గే దేవి నమోస్తుతే. శ్రీమాత్రే నమః. సెప్టెంబర్ ఏడవ తారీఖు చంద్రగ్రహణము సంభవిస్తుంది. ఇది సంపూర్ణ చంద్రగ్రహణము, భాద్రపద శుద్ధ పౌర్ణమి. అయితే ఈ గ్రహణానికి ఎవరెవరు రావాలనుకుంటున్నారో, ఈ గ్రహణ సమయంలో ఎవరెవరు పూజ చేయ పూజ చేయించుకోవాలనుకుంటున్నారో వాళ్ళ కోసమని చెప్పి ఈ వీడియో. మిగతా వాళ్ళకి ఈ వీడియోతో సంబంధం లేదు. కేవలం గ్రహణ సమయంలో శ్రీచక్ర పీఠానికి ఎవరెవరు రావాలనుకుంటున్నారో వాళ్ళకి పూర్తి డౌట్స్ ఏమైనా ఉంటే వాటన్నిటికీ క్లారిఫికేషన్ ఇచ్చే వీడియో ఇది. గ్రహణము ఎప్పుడు సంభవిస్తుంది? మొదటి ప్రశ్న. గ్రహణము సెప్టెంబర్ ఏడవ తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము రాత్రి తొమ్మిది గంటల యాభై నిమిషాలకు ప్రారంభమయ్యి ఒకటి గంటల ముప్పై నిమిషముల వరకు ఈ యొక్క గ్రహణం ఉంటుంది. అయితే శ్రీచక్ర పీఠములో ఈ గ్రహణం సంబంధించినటువంటి కార్యక్రమం ఎలా ఉంటాయి అనేది మీకు డీటెయిల్గా చెప్తాను. దానికి ముందు ఎవరైతే గనక ఈ గ్రహణానికి సంబంధించిన పూజ చేసుకోవాలనుకుంటున్నారో ఆ రాశులు చెప్తాను. ఎవరెవరు ఈ గ్రహణ సమయంలో పూజ చేయించుకోవాలి, ఎవరెవరికి ఈ అరిష్టం ఈ గ్రహణ సమయంలో అంటే నాలుగు రాశులకి అరిష్టం, వాళ్ళు తప్పకుండా వచ్చి పూజ చేసుకోవాలి. అది వృశ్చిక రాశి, అది నాలుగు రాశులకి అరిష్టం. అందులోపల కుంభరాశి, వృశ్చిక రాశి, కర్కాటక రాశి, మీనరాశి, ఈ నాలుగు రాశులకి అరిష్టం ఉంటుంది. కాబట్టి ఈ నాలుగు రాశుల వాళ్ళు గ్రహణం చూడకూడదు. ఈ సమయంలో గ్రహణ సమయంలో తప్పకుండా వచ్చి అరిష్ట నివారణ తంత్రయాగ పూజ చేయించుకోవాలి. తర్వాత ఎవరెవరికి ఈ గ్రహణం వల్ల రాజయోగం వస్తుంది? నాలుగు రాశులకి రాజయోగం వస్తుంది. ధనస్సు రాశి, కన్యా రాశి, మేషరాశి, వృషభ రాశి, ఈ నాలుగు రాశులకి రాజయోగం ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి వీరు కూడా గ్రహణ సమయంలో వచ్చి పూజ చేయించుకుంటే వీళ్ళకి రాజయోగ సిద్ధి కలిగే అవకాశం ఉంటుంది. అందులోనూ ప్రధానంగా మేషరాశికి ఏలినాటి శని ఉంది కాబట్టి వాళ్ళు తప్పకుండా వచ్చి పూజ చేయించుకుంటే వాళ్ళకి ఏలినాటి శని ఇబ్బందులు తగ్గేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇక మిగతా రాశులైనటువంటి మకర రాశి, అదేవిధంగా తులారాశి, మిథున రాశి, తరువాత సింహరాశి, ఈ నాలుగు రాశుల వాళ్ళు కూడా ఈ గ్రహణ సమయంలో పూజ చేయించుకోవచ్చు, లేకపోతే చేయించుకోవాల్సిన అవసరం లేదు, వాళ్ళ ఇష్టం. ఎందుకోసం అంటే ఇది నార్మల్ కాబట్టి వీళ్ళకి మ్యాండేటరీ అయితే కాదు. అయితే గ్రహణ సమయం పర్వకాలం కాబట్టి ఈ సమయంలో గ్రహణ పూజ చేయించుకుంటే అందరికీ మంచిదే. అయితే రాజయోగం ఉన్న వాళ్ళు చేయించుకుంటే రాజయోగం వస్తుంది. ఎవరికైతే బాగాలేదో వాళ్ళు పూజ చేయించుకుంటే వాళ్ళకి ఎలాంటి అరిష్టాలు రావు.
ఇక మిగతా రాశులు కూడా పూజ చేయించుకుంటే గ్రహణం పర్వకాలం కాబట్టి పుణ్యఫలం అయితే తప్పకుండా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఇక ఈ గ్రహణము పూజా వివరాలు ఎలా ఉంటాయి? ఈ గ్రహణానికి మేము నాలుగు ప్యాకేజీలు రెడీ చేయడం జరిగింది. అందులోపల మొట్టమొదటిది ముప్పై ఐదు వేల రూపాయల ప్యాకేజు. ఇది గనక చేసుకుంటే వీళ్ళకి యంత్రము ఇవ్వడం జరుగుతుంది, చంద్రామృత శివలింగం ఇవ్వడం జరుగుతుంది, అదేవిధంగా లాకెట్ కూడా ఇవ్వడం జరుగుతుంది, వీళ్ళకి నిత్య దర్శన యంత్రాలు ఇవ్వడం జరుగుతుంది. అయితే నెక్స్ట్ సెకండ్ కేటగిరీ ఏమిటంటే కనుక డైరెక్ట్గా ఎయిటీన్ థౌజండ్ కేటగిరీ పెట్టాం, అంటే చాలా తక్కువ, పద్దెనిమిది వేలు పే చేస్తే కనుక మీరు యాగము చేసుకోవచ్చు. అదేవిధంగా మీకు రాహుకేతుల లాకెట్ ఇస్తారు, తర్వాత చంద్రామృత శివలింగం కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇవి రెండు మాత్రమే ప్యాకేజీలు ఎవరైతే డైరెక్ట్గా దేవాలయానికి వచ్చి పూజ చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి. ఇక మేము దేవాలయానికి రాలేమండి, మేము చాలా దూరంలో ఉన్నాము, ఈ వర్షాల వల్ల మాకు కొన్ని పనులు ఉన్నాయి కాబట్టి మేము రాలేకపోతున్నాము, కారణం ఏదైనా కావచ్చు, గ్రహణం పూజ సమయానికి మీరు అటెండ్ కాలేకపోతే మీరు మీ యొక్క గోత్రనామాలు తెలియజేయించి కూడా మీరు పూజ చేసుకోవచ్చు. అది ఏమిటంటే కనుక పదకొండు వేల రూపాయల ప్యాకేజ్ ఒకటి ఉంటుంది. పదకొండు వేలు కనుక పే చేస్తే మీకు రాహుకేతు లాకెటు, అదేవిధంగా ఏదైతే కనుక కృష్ణ స్ఫటికమాల మీకు పంపివ్వడం జరుగుతుంది. దీంట్లో మీకు చంద్రామృత శివలింగం కూడా కావాలి అనుకుంటే మీరు పదహారు వేలు లేదా పద్దెనిమిది వేలు పే చేయాలి. పే చేస్తే కనుక మీకు చంద్రామృత శివలింగం కూడా వస్తుంది. నాకు తెలిసి పద్దెనిమిది వేలే. చంద్రామృత శివలింగం కావాలి అనుకుంటే పద్దెనిమిది వేలు పే చేయాలి. మీకు చంద్రామృత శివలింగంతో పాటు మీకు గ్రహణ ప్రసాదం ఏదైతే ఉందో అవన్నీ కూడా మీకు రావడం జరుగుతుంది. రాలేనటువంటి వాళ్ళు ఇది కట్ చేసుకొని మళ్ళీ వేసుకో. సో ఎవరైతే రాలేమో అనుకుంటారో వాళ్ళు వాళ్ళకి కూడా ప్యాకేజీలు ఉంటాయి. వాళ్ళకి మూడు ప్యాకేజీలు ఉంటాయి. ఒకటి పద్దెనిమిది వేల రూపాయల ప్యాకేజ్. ఇది పే చేసి మీ పేరు, మీ గోత్రనామం, ఒక పేరే చెప్పాలి, సకుటుంబానం అని చెప్పడానికి ఉండదు. మేము చెప్పా ఎట్లాగో చెప్తాము, అయితే కుటుంబ సభ్యులందరి పేర్లు ఉండవు. ఎందుకోసమంటే ఇది గ్రహణ పూజ కాబట్టి ఒక్కళ్ళకే ఉంటుంది. కాబట్టి గోత్రము, పేరు, మీ గోత్రము, మీ పేరు అంతే చెప్పి మీరు మీ నక్షత్రము, మీ యొక్క రాశి అది అక్కడ రాసుకుంటే సరిపోతుంది. లేదా మీ పేరు, గోత్రం, గోత్రం అయితే తప్పకుండా నక్షత్రం తెలిస్తే రాయండి. ఆ తర్వాత మీ అభిష్టం ఏముందో అక్కడ రాసుకోండి. మేము గోత్రనామాలు చదివి మీకు ప్రసాదం పంపించడం జరుగుతుంది. పద్దెనిమిది వేలకి ఇచ్చే ప్రసాదం ఏమిటంటే కనుక కృష్ణ స్ఫటికమాల. అదేవిధంగా ఒకవేళ కనుక మీరు ఇతపూర్వమే కృష్ణ స్ఫటికమాల తీసుకొని ఉంటే మీకు జ్వాలాముఖి కావాలంటే అది మీరు మెన్షన్ చేయండి. అక్కడ నా దగ్గర కృష్ణ స్ఫటికమాల ఉంది, జ్వాలాముఖి మాల పంపించండి అని మెన్షన్ చేయండి. లేదా మీ దగ్గర ఆల్రెడీ జ్వాలాముఖి మాల ఉంటే కృష్ణ స్ఫటికమాల పంపించండి మెన్షన్ చేయండి.
లే ఎవరికైనా సరే అందరికీ కృష్ణ స్ఫటికమాలను ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా స్పెసిఫిక్గా అడిగితే మాత్రం వాళ్ళకి జ్వాలాముఖి మాల ఇవ్వడం జరుగుతుంది. సో పద్దెనిమిది వేలకు మేము ఇచ్చేది ఏమిటంటే చంద్రామృత శివలింగం, కృష్ణ స్ఫటికమాల, రాహుకేతు లాకెటు, నిత్య దర్శన యంత్రాలు, ఇవి పద్దెనిమిది వేలకు ఇస్తాం. పదకొండు వేలు పే చేసినటువంటి వాళ్లకు ఆన్లైన్ ద్వారా కూడా మీరు పూజ చేయించుకోవచ్చు. మీ గోత్రనామము, మీ గోత్రము, మీ పేరు, మీ నక్షత్రం, ఈ మూడు, తర్వాత మీ పూర్తి అడ్రస్ ఇంక్లూడింగ్ మీ యొక్క పిన్ కోడ్, మీ ఫోన్ నెంబర్తో సహా అన్ని అడ్రస్సులు మొత్తం ఇవ్వాల్సింది ఉంటుంది. పదకొండు వేలు పే చేస్తే మీకు రాహుకేతువుల యొక్క లాకెట్, సో అవి రెండు స్టోన్స్ ఉంటాయి అన్నమాట, గోమేధికము వైడూర్యం కలిపినటువంటి స్టోన్ ఉంటుంది. సో ఇది కనుక గ్రహణ సమయంలో మేము అభిమంత్రణం చేసిస్తే ఇంకా భవిష్యత్తులో ఎప్పుడు కూడా రాహుకేతువుల వల్ల జరిగేటువంటి నష్టాలు జరగవు. కాలసర్ప దోషానికి సంబంధించి సమస్యలు ఏవి ఉన్నా సరే అవి దరిదాపులోకి రాకుండా ఉంటాయి. కాబట్టి ఈ లాకెట్ అనేది ప్రత్యేకంగా నేను తయారు చేయించడం జరిగింది. కాబట్టి ఈ లాకెట్ మీకు పంపించడం జరుగుతుంది. దానితో పాటు కృష్ణ స్ఫటికమాల వస్తుంది. పదకొండు వేలలో చంద్రామృత శివలింగం రాదు, గోత్రనామాలు చెప్పబడతాయి. తరువాత మా మేము అంత ఇచ్చుకోలేమండి, మాకు జ్వాలాముఖి మా కృష్ణ స్ఫటికమాల ఒకటి ఇస్తే చాలు అనుకుంటే ఐదు వేల ఐదు వందలు పే చేస్తే కృష్ణ స్ఫటికమాల మీకు పంపివ్వడము జరుగుతుంది. కాబట్టి ఇది గ్రహణ సమయంలో మీ గోత్రనామాలు చెప్పేటివేమో మూడు ఉంటాయి. నేరుగా వచ్చి పూజ చేసుకోవాలంటే రెండు ప్యాకేజీలు ఉంటాయి. నేరుగా వచ్చి చేసుకోవాలంటే ముప్పై ఐదు వేలు, పద్దెనిమిది వేలు ప్యాకేజ్ ఉంటుంది. గోత్రనామాలు చెప్పించుకోవాలంటే మూడు ప్యాకేజీలు ఉంటాయి, పద్దెనిమిది వేలు, పదకొండు వేలు, ఐదు వేలు ఐదు వందలు. మీరు ఏదైనా ఒక ప్యాకేజ్ సెలెక్ట్ చేసుకోండి. తర్వాత ఇప్పుడు మేము ఈ గ్రహణ సమయంలో ఇవన్నీ డబ్బులు తీసుకుంటున్నాం కదా, ఈ డబ్బులు ఎవరికి ఇస్తున్నారు, ఏం చేస్తున్నారు అని మీరు అడిగితే కనుక అమ్మవారి దేవాలయానికి మీకు పక్కనే ఫోటో కనిపిస్తుంది. ఈ డిజైన్లో అమ్మవారి దేవాలయానికి రేకుల షెడ్ టూ టోటల్గా అమ్మవారి దేవాలయానికి టూ సెవెంటీ డిగ్రీస్లో ఆల్రెడీ మనం స్లాబ్ వేసాము. ఇప్పుడు అటుపక్కన చుట్టూ కూడా యజ్ఞ మండపానికి రేపు ఫ్యూచర్లో ఈవెంట్స్ జరగడానికి రేకుల షెడ్డు, అదేవిధంగా టైల్స్ వేయిస్తున్నాం. దీని యొక్క కొటేషన్ వచ్చేసి మనకి ముప్పై లక్షల వరకు దీని యొక్క ఖర్చులు ఉన్నాయి. ఈ గ్రహణ సమయంలో ఎవరెవరైతే దాతలు ఈ పూజ చేయించుకుంటారో, ఈ ప్రసాదాలు తీసుకుంటారో, మీరిచ్చేటువంటి ధనముతో ఖర్చులన్నీ పోను, ఆ మిగతా డబ్బులన్నీ కూడా అమ్మవారి యొక్క దేవాలయ నిర్మాణానికి ఉపయోగించడం జరుగుతుంది. ఎందుకోసమంటే ఈ గ్రహణ సమయంలో మీ యొక్క కష్టమనేటువంటి కర్మ ఫలితాన్ని మీరు ధన రూపంలో ఇస్తున్నారు. అది అమ్మవారికి నిత్యము ఉత్సవాలు జరగడానికి, మండపానికి అది ఉపయోగపడుతున్నాయి. కాబట్టి ఇది నా ప్రత్యేకంగా నా వ్యక్తిగత జీవితానికి ఈ డబ్బులు మేము తీసుకోవడం జరగదు, బాగా గుర్తుపెట్టుకోండి. ఇది దేవాలయ అభివృద్ధి కోసమే ఇది వాడడం జరుగుతుంది. ఇక ఈ పూజకి ఎవరెవరు రావాలి అని ఒక డౌట్ ఉంటుంది. ఎవరు రావాలనేది ఇందాక రాశులు చెప్పాను. రాశులు కాకుండా జాతకంలో ఏ స ఏ సమస్య ఉంటే రావాలి అంటే జాతకములో రాహువు చంద్రుడు, కేతువు చంద్రుడు, లేదా రాహువు సూర్యుడు, లేదా కేతువు సూర్యుడు, ఈ కాంబినేషన్ గనక ఉంటే జాతకములో, అంటే మీ జాతక చక్రాన్ని మీరు తీసుకోవాలి. మీరు సింపుల్గా హిందూ క్యాలెండర్ యాప్ అని ఒకటి ఉంటుంది. ఆ Hindu calendar app app download చేసుకొని మీ అందులోపల కుండలి అని ఒకటి ఉంటుంది. సో ఆ కుండలి దగ్గర క్లిక్ చేసేసి మీ date of birth time click చేస్తే మీరు సెట్టింగ్స్లోకి వెళ్ళిపోయి మీరు పుట్టిన ప్లేస్ సెట్టింగ్స్లో సెట్ చేసుకోవాలి. మీ డేట్ ఆఫ్ బర్త్ టైం పెట్టేసుకుంటే మీకు మీ కుండలి వచ్చేస్తుంది. లేదా మీరు ఈ ఏదైతే నా వెబ్సైట్లో మీరు ఆర్డర్ చేసుకున్న స్క్రీన్ మీద కనిపిస్తున్న nine two four eight triple zero one four three ఈ నెంబర్కి ఫోన్ చేసి మీ date of birth time place ఇస్తే రెండు వేల ఒక వంద పదహారు రూపాయలు పే చేస్తే మీ జాతకం మీకు వస్తుంది. ఆ జాతకములో మూడవ పేజీ లోపల ఒక కుండలి ఉంటుంది, జన్మలగ్న కుండలి అని ఉంటుంది. ఆ జన్మలగ్న కుండలిలో రాహువు చంద్రుడు కలిసి ఉన్న, రాహువు కేతువు కలిసి ఉన్న అక్కడ మీకు కనిపిస్తుంది. గ్రహ ఆ పట్టికలో పెద్ద పట్టిక ఉంటుంది, చిన్న చిన్న పట్టికలు చూడాల్సిన అవసరం లేదు. పెద్ద పట్టిక లగ్న కుండలి ఉంటుంది, అందులోపల చూడాలి. రాహువు కేతువు, రాహుకేతువులు ఇద్దరు చంద్రుడు లేదా రవితోటి కలిసి ఉంటాయి. అంటే రాహువు చంద్రుడు, రాహువు సూర్యుడు, కేతువు చంద్రుడు, కేతువు సూర్యుడు కలిసి ఉన్నట్లయితే తప్పకుండా మీరు ఈ గ్రహణ సమయంలో వచ్చి పూజ చేసుకోవాలి. కొంతమంది గ్రహణ సమయంలో పుట్టుంటారు. గ్రహణ సమయంలో ఒకవేళ మీరు పుట్టుంటే మీరు కూడా వచ్చి పూజ చేయించుకుంటే మంచిది. ఇక రెండోది, మేము భార్యాభర్తలతో రావచ్చా? నేను గ్రహణ పూజకి బుక్ చేసుకున్నాను, చేసుకుందాం అనుకుంటున్నాను, భార్యాభర్తలు మేమిద్దరం రావాలనుకుంటున్నాము, మా భార్యకి నెలసరి వచ్చింది, నేను రావచ్చా రాకూడదా, ఇలాంటి సందేహాలు ఉన్నాయి. వాళ్ళకి ఏంటంటే ఇది ఇండివిజువల్ పూజ, ఇది షోడశ సంస్కారాలకు సంబంధించిన పూజ కాదు. కాబట్టి భార్యాభర్తలు ఇద్దరు కూర్చొని చేసుకునే పూజ అయితే కాదు. కాబట్టి ఎవరి ఇండివిజువల్గా వాళ్ళు రావచ్చు. ఇది వ్యక్తిగతమైనటువంటి పూజ మాత్రమే. మీకు వివాహమైనా సరే మీరు ఒంటరిగా కూర్చోవాలనుకుంటే కూర్చోవచ్చు, మీ భర్తని తెచ్చుకోవాలనుకుంటే తెచ్చుకోవచ్చు, లేదా మీ భార్యను తెచ్చుకోవాలంటే కూడా తెచ్చుకోవచ్చు. అయితే ఎవరికైతే పూజ చేసుకుంటున్నారో వాళ్ళు మాత్రమే నెయ్యి వేయాలి. నెయ్యి వేసే వాళ్ళకే ప్రధానంగా పూజ అధికారము, వాళ్ళకే ఫలితం ఎక్కువగా ఉంటుంది. వాళ్ళకి తోడుగా భార్య లేదా భర్త ఎవరు తోడొచ్చినా వాళ్ళు హవన సామాగ్రి తెచ్చుకోవాల్సింది ఉంటుంది. నల్ల నువ్వులు తెచ్చుకోండి. మీరు ఇంకోళ్ళతోటి వస్తే వచ్చి వస్తే కనుక కిలో నుంచి మూడు కిలోల వరకు తెచ్చుకోండి. మేమైతే కిలో సజెస్ట్ చేస్తున్నాం, కానీ మీరు మూడు కిలోలు తెచ్చుకుంటే మూడు కిలోలు కూడా మీరు నెయ్యి వేయవచ్చు. ఇవి మూడు కిలోల ఆవు నెయ్యి, అదేవిధంగా మూడు కిలోల నల్ల నువ్వులు తెచ్చుకోవాలి. ఒక నల్ల నువ్వులు దొరకని సందర్భంలో తెల్ల నువ్వులు తెచ్చుకున్నా పర్వాలేదు, నువ్వులు తెచ్చుకోవాలి. ఆ నువ్వులే యజ్ఞంలో వేయాలి ఆ యజ్ఞంలో వేయాల్సింది ఉంటుంది. ఎందుకోసమంటే ఇది గ్రహణ సమయంలో వేరే ఏ ద్రవ్యాలు వేయడానికి ఉండదు. హవన సామాగ్రి లేదా నువ్వులు మాత్రమే వేసేటువంటిది ఉంటుంది. ఇవి తెచ్చుకోవాలి. అదేవిధంగా ఎవరికైనా రుణబాధ, శత్రుబాధ ఎక్కువగా ఉంది, వాళ్ళు తెల్ల ఆవాలు తెచ్చుకోండి. ఒక పావు కిలో నుంచి కిలో వరకు మీ యొక్క శక్తి కొలది, మీకు ఎంత డబ్బు ఉంటే ఆ శక్తి కొలది పావు కిలో నుంచి కిలో వరకు తెచ్చుకోండి. గ్రహణ సమయంలో తెల్ల ఆవాలు వేయండి అని మేము చెప్పడం జరుగుతుంది. పావు కిలో అయితే ఎక్కువగా సరిపోతాయి, ఇంకెక్కువ అవసరం లేదు. పావు కిలో తెల్ల ఆవాలు కూడా వేయాల్సి వస్తుంది. అదేవిధంగా వచ్చేవాళ్ళు ఇంకా ఇప్పుడు భార్య భర్తలు, లేదండి మాకు అసలు పెళ్లి కాలేదు అంటే ఒంటరిగా వచ్చి చేసుకోవచ్చు, అది అమ్మాయిలైనా అబ్బాయిలైనా. లేదండి మా పిల్లలు చాలా చిన్న పిల్లలు, వాళ్ళకు కూడా చేసుకోవచ్చు అని అంటే ఎస్, మూడు సంవత్సరాలు పైబడి ఎవరైతే పిల్లలు ఉన్నారో వాళ్ళకు కూడా అరిష్టం ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ పిల్లల్లో ఎవరైనా ఈ రాశులలో ఉన్నట్లయితే కనుక వాళ్ళ పేరు మీద మీరు వచ్చి తల్లిదండ్రులు చేయొచ్చు. పిల్లలు కూర్చోలేరు కాబట్టి, చిన్న పిల్లలు కాబట్టి వాళ్ళ పేరు మీద మీరు కూడా చేయొచ్చు, దాంట్లో ఏ తప్పు ఉండదు. ఇది ఒకటి. ఇంకా మా చుట్టాలు ఉన్నారండి, వాళ్ళు రాలేరు, వాళ్ళ తరఫున నేను వచ్చి చేయొచ్చానంటే తప్పకుండా వాళ్ళు దూతగా వీళ్ళు అక్కడ వాళ్ళ నుంచి వరిని తీసుకొని చేయవచ్చు. లేకపోతే మీ గోత్రనామాలు చెప్పినా మేమే పూజ చేయడం జరుగుతుంది. ఇంకా ఏమైనా సందేహాలు ఉంటే మీరు కామెంట్స్లో మీ సందేహాలు పెట్టండి, మీకు సందేహ నివృత్తి చేయడం జరుగుతుంది. తర్వాత గ్రహణంకి వచ్చేటప్పుడు ఏమేం పూజ సామాగ్రి తెచ్చుకోవాలి, ఇది ఒకటి అడుగుతున్నారు. గ్రహణం పూజకు వచ్చే వాళ్ళు ఏం చేయాలంటే మినిమం అరకిలో నుంచి కిలో వరకు పువ్వులు, అవి ఎరుపు రంగు పుష్పాలు అయితే మంచిది. గులాబీ పువ్వులు కానీ, చామంతులు కానీ, బంతి పువ్వులు అయితే పనికిరావు. సుగంధం వాసన వచ్చేటువంటి పువ్వులు తెచ్చుకోవాలి. ఇంటి నుంచి మీరు తెచ్చుకోగలిగితే తులసి దళాలు, మందార పుష్పాలు, అదేవిధంగా బిల్వ దళాలు, బిల్వ పత్రములు, ఇవి ఏవైనా సరే మీరు తెచ్చుకోవచ్చు. అది కాకుండా మీ ఇంట్లో ఎక్కడైనా తులసి చెట్టు ఎండిపోయిందున్నా, మీ ఇంటి దగ్గర ఎక్కడైనా రావి చెట్టు సమిధలు ఎక్కడైనా దొరికినా కానీ ఆ సమిధలు కూడా మీరు తెచ్చుకోవాలనుకుంటే తెచ్చుకుంటే మంచిది. కానీ తప్పకుండా పువ్వులు పండ్లు పువ్వులు పళ్ళు తప్పకుండా తెచ్చుకోవాలి. ఒకవేళ కనుక నిజామాబాద్ నుంచి బస్సులో ఎవరైనా రావాలి అనుకుంటే నిజామాబాద్ వరకు బస్సులో రావాలి. నిజామాబాద్ నుంచి నందిపేట అనేటువంటి ఊరికి వెళ్ళేటువంటి బస్సులు ఎక్కి మధ్యలో శ్రీచక్రపీఠం లలితా త్రిపుర సుందరి దేవస్థానము, గంగరమంద గ్రామం అని చెప్పాలి. రాంపూర్ అని కూడా చెప్పినా అక్కడ ఆపేస్తారు. అక్కడ ఆగి అక్కడ నుంచి లోపలికి రావాల్సి ఉంటుంది. ఒక కిలోమీటర్ వరకు నడవవలసి ఉంటుంది. అయితే ప్రత్యేకంగా ఎవరి వాహనంలో వారు వస్తే చాలా మంచిది. డ్రైవర్ని తీసుకొని రండి. పూజ చేసే వ్యక్తి డ్రైవింగ్ చేయకుండా ఉండేటట్టుగా చూసుకోండి. ఎందుకోసమంటే రాత్రంతా మెలకు ఉండాల్సి వస్తుంది కాబట్టి, నెక్స్ట్ డే డ్రైవింగ్ చేయలేరు కాబట్టి డ్రైవింగ్కి సపరేట్గా ఒక ప్రత్యేకమైన వ్యక్తిని తెచ్చుకోండి. మిగతా పూజ చేసుకునే వాళ్ళందరూ సా కామన్గా ప్రయాణికుల్లాగా రండి. వచ్చేటువంటి వ్యక్తులు ఎన్ని గంటల వరకు దేవాలయానికి రీచ్ అవ్వాలి అంటే మీరు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి రాత్రి ఆరు గంటల వరకు, మ్యాక్సిమం ఆరు గంటల వరకు అందరూ దేవాలయానికి రీచ్ అవ్వాలి. ఆరు గంటల వరకు రీచ్ అవ్వాలి. రీచ్ అవ్వగానే ఏం చేయాలి? మీరు వచ్చి రాగానే మీరు పూజ చేసుకుంటారు కాబట్టి అక్కడ మీకు ఫామ్లు పెట్టుంటారు. అప్లికేషన్ పూజకు సంబంధించిన ఫామ్లు ఉంటాయి, అన్నీ ప్రింట్ చేసి రెడీగా ఉంటాయి. ఆ ఫాములు తీసుకోండి. ఫాములన్నీ కూడా కూర్చొని ఫిల్ చేసుకోవాలి. మీ పేరు, మీ పూర్తి డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. So fill in the blanks అన్నీ కూడా డీటెయిల్స్ ఫిల్ చేసేసి మీ కోరిక ఏంది అనేది అక్కడ మీరు క్లియర్గా రాయండి. మీ ఫోన్ నెంబరు, మీరు లిఫ్ట్ చేసే ఫోన్ నెంబరు లేదా రెండు మూడు ఫోన్ నెంబర్లు అయినా రాయండి. ఇవన్నీ మీరు రాసి మీ కోరిక కూడా నీట్గా రాయండి. మీ ఏ అభిష్టం గురించి మీరు అక్కడికి వచ్చారు, మీ సమస్య ఏంటి నీట్గా రాయండి. ఒకవేళ మీరు భవిష్యత్తులో నా అపాయింట్మెంట్ ఒకళ్ళు కోరుకొని ఉంటే ఆ డీటెయిల్స్ కూడా ఉంటాయి, మీరు అక్కడ రాయాలి. నాకు గురువుగారి అపాయింట్మెంట్ కావాలి, గురుగారు నేను ప్రత్యేకంగా కలవాలనుకుంటున్నాను, సో నేను కన్సల్టేషన్ ఫీజు పే చేస్తాను, ముప్పై వేలు అని ఉంటుంది. మీరు కన్సల్టేషన్ ఫీ పే చేయగలిగితే అక్కడ నేను రెడీ, నాకు అపాయింట్మెంట్ కావాలి అని మీరు రాయాలి, మెన్షన్ చేయాలి. సో ఈ ఫామ్ ఒకటి ఫిల్ చేసేసుకొని మీకు అక్కడ టెంపుల్ దగ్గరనే క్యూఆర్ కోడ్ ఉంటుంది. మీకు ఆల్రెడీ ఇక్కడ బ్రౌచర్ ఉంది కాబట్టి మీరు బ్రౌచరు అక్కడ రాగానే అందరూ బ్రౌచర్ డౌన్లోడ్ చేసుకోండి. బ్రౌచర్ డీటెయిల్స్ అయితే అన్నీ ఉంటాయి. బ్రౌచర్ ఈ వీడియో లింక్లోనే ఉంటాయి కాబట్టి బ్రౌచర్ డౌన్లోడ్ చేసుకొని మీరు ఏ ప్యాకేజ్లో వస్తున్నారో మీరు క్యూఆర్ కోడ్ ఉంటుంది, క్యూఆర్ కోడ్కి అక్కడికి వచ్చి పేమెంట్ చేసుకోండి. మ్యాక్సిమం క్యాష్ తెచ్చుకుంటే మంచిది, లేదంటే క్యూఆర్ కోడ్ ద్వారా పేమెంట్ చేసుకొని సిద్ధంగా ఉండండి. సో ఒకటి గంట లోపలనే ఒక వంద మందికి రెండు వందల మందికి సరిపడా వంట వంట అయితే చేసి పెడుతున్నాము. ముందుగా వచ్చిన వాళ్ళు ఆరో తారీఖు రాత్రే ముందుగా వస్తే వాళ్ళు అక్కడనే భోజనం చేసుకుంటారు, లేదంటే మీరు ఎక్కడైనా బయటనే భోజనం చేసి రావాలి. ఒకటి అయిపోతే భోజనాలు చేయడానికి పనికిరాదు. ఒకవేళ మీరు దారిలో ఉన్నా సరే ఒకటి గంటల లోపలనే భోజనం కంప్లీట్ చేసుకోవాలి. ఇక పూజ ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతుందంటే ఎనిమిది గంటలకి పూజ స్టార్ట్ అవుతుంది. అంటే ఆరు గంటల నుంచే మీరు గుడి లోపలికి వెళ్ళడము, మీ గోత్రనామాలు చెప్పుకోవడము, సో ఇవన్నీ చేసుకోవడం ఆరు నుంచి ఎనిమిది తొమ్మిది గంటల లోపలనే మొత్తం ఇవన్నీ జరిగిపోవాలి. సో పట్టు స్నానాలు చేసుకోవడం ఏడు గంటల నుంచి అందరూ పట్టు స్నానాలు చేసుకోవాల్సిందే. స్నానం చేసుకొని దేవాలయంలో అర్చకులు ఉంటారు, పంతులు వాళ్ళు గురుగారు కూర్చొని ఉంటారు, శ్రీచక్ర మండపం దగ్గర కూర్చుంటారు. మీరు అక్కడికే వెళ్ళి మీ గోత్రనామాలు చెప్పి అక్షంతర నీళ్ళు వదిలిపెట్టి మీ యొక్క హోమకుండం ఎక్కడుందో అక్కడ వెళ్ళి కూర్చోవాల్సింది ఉంటుంది, స్థిరంగా కూర్చోవాలి. ఇక తొమ్మిది గంటలకి పూజా కార్యక్రమం ప్రారంభమవుతుంది. తొమ్మిది గంటలకి ఉపోద్ఘాతము, గ్రహణం అంటే ఏమిటి, ఈ గ్రహణానికి సంబంధించిన వైశిష్ట్యత ఏంటి, ఎవరెవరు ఎలా భగవద్ ఆరాధన చేసుకోవాలనేది ఉపోద్ఘాతం నేను కొంచెం ప్రవచనం చెప్తాను. ప్రవచనం చెప్పిన తర్వాత గ్రహణ పర్వకాలం ప్రారంభమవుతుంది. కాగానే అమ్మవారికి రాజశ్యామలాదేవి అమ్మవారికి పూజ చేయడం జరుగుతుంది. ఈ పూజను అందరూ కూడా వీక్షించాలి. అయితే ఇది ఇంకోటి చెప్పడం మర్చిపోయాను, వచ్చేటప్పుడు అందరూ కూడా నూట ఎనిమిది తమలపాకులు తెచ్చుకోవాలి. కొంచెం పెద్ద పెద్ద లీవ్స్ తమలపాకులు తెచ్చుకుంటే మంచిది. అక్కడ కూడా బుట్ట పెడతారు, ఆ బుట్టలో మీ తమలపాకులు మొత్తం అక్కడనే వేసేయాలి. కాబట్టి ఈ యొక్క తమలపాకులతో అమ్మవారికి తేనెతో అభిషేకం ఉంటుంది. మీరు ఎవరైనా తేనె తీసుకొని రావాలనుకుంటే అమ్మవారి కోసం తేనె తీసుకురావచ్చు.
ఆల్రెడీ శ్రీచక్ర పీఠంలో ఐదు కిలోల తేనె ఉంటుంది. అమ్మవారికి ఐదు నుంచి పది కిలోల తేనెతో అభిషేకం జరుగుతుంది. అభిషేకం చేసిన తర్వాత ఈ యొక్క ప్రసాదం అక్కడ ఇవ్వడం జరుగుతుంది. ఇది తమలపాకు తేనె ప్రసాదం ఇవ్వడం జరుగుతుంది. ఇక ఎగ్జాక్ట్ గ్రహణం ప్రారంభమవుతుంది అనేటప్పటికీ మీరందరూ కూడా హోమకుండాల దగ్గర కూర్చొని ఉంటారు. హోమకుండాల దగ్గర కూర్చున్నప్పుడు ధ్యాన మంత్రాలు ఉంటాయి. ఇక గ్రహణ సమయంలో హోమం ప్రారంభమవుతుంది. మీకు జప మంత్రం కూడా చెప్పడం జరుగుతుంది. తొమ్మిది గంటల యాభై ఆల్మోస్ట్ పది పదిన్నరకి యజ్ఞం స్టార్ట్ అవుతుంది. పదిన్నర నుంచి పదకొండున్నర, పన్నెండున్నర, ఒకటిన్నర, మూడు గంటల సమయం కాలము యాగము జరుగుతూనే ఉంటుంది. యాగ మంత్రాలు వస్తూనే ఉంటాయి. మధ్యలో కొన్ని మంత్ర విశేషాలు ఉంటాయి, మీతో చెప్పించడం ఉంటుంది. ఒకటి గంటల వరకు యాగం ఉంటుంది. ఒకటి గంటలకి యాగ యాగం అయిపోయిన తర్వాత ఏవైతే పూజ చేయాలో అవన్నీ కూడా చేసేసి అపరాధం నివృత్తి పూజలన్నీ ఉంటాయి. ఒకటిన్నరకి పూజ అయిపోతుంది. ఒకటిన్నరకి పూజ అయిపోయిన తర్వాత గ్రహణం అయిపోయింది అని స్పష్టంగా మనకి చంద్రుడు కనిపిస్తాడు. ఒకవేళ మేఘాలు ఉంటే కనిపించవచ్చు, కనిపించకపోవచ్చు. మ్యాక్సిమం రెండు గంటల వరకు ఈ కార్యక్రమాలు అవుతాయి. రెండు తర్వాత అందరూ కూడా బాసర పుణ్యక్షేత్రానికి ప్రయాణం చేయడం జరుగుతుంది. గోదావరి అంటే ఇక్కడ నేను ఇంకొంచెం డౌట్ఫుల్గా ఉన్నాను. ఎందుకోసమంటే అక్కడ గోదావరి ఉధృతంగా వెళుతుంది అని గనక ఒకవేళ గనక అలో చెయ్యకపోతే గనక స్నానాలు దేవాలయం దగ్గరనే స్నానాలు ఉంటాయి. ఒకవేళ అధికారులు గనక గోదావరి నదికి అలో చేస్తే గనక అప్పుడు గోదావరికి ఉంటుంది. గోదావరి నది గనక అలో చేయలేదనంటే మాత్రం అందరూ అక్కడనే విడుపు స్నానాలు చేసుకోవాలి. రుద్రశూల స్పర్శ ఉంటుంది. అందరూ అక్కడనే దేవాలయం దగ్గరనే విడుపు స్నానాలు చేసుకోవాల్సింది ఉంటుంది. విడుపు స్నానాలు అయిన తర్వాత అందరికీ ఆశీర్వచనం ఉంటుంది. ఆశీర్వచనం చేసుకొని తర్వాత ఈ యొక్క దానం చేయాల్సింది ఉంటుంది. గ్రహణం తర్వాత దానం చేయాల్సింది ఉంటుంది. అక్కడ మీకు నాగుబాము, అదేవిధంగా ఒక కాయిన్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. మీకు మీ యజ్ఞ మండపం దగ్గరికి మా పిల్లలు తెచ్చిస్తారు, అవి దగ్గర పెట్టుకోవాలి. మీరు గ్రహణం అయిపోయిన తర్వాత ఆవు నెయ్యితోటి అవి దానము శ్రీచక్రం ముందు అవి దానం చేయవలసింది ఉంటుంది. అది కూడా మీకు చెప్పడం జరుగుతుంది. ఇది అంత అయిన తర్వాత స్నానం అయిపోయిన తర్వాత ఆశీర్వచనం తీసుకొని మళ్ళీ అమ్మవారికి దండం పెట్టుకొని మీ యొక్క ఇంటికి మీరు తిరిగి ప్రయాణం బయలుదేరవలసి ఉంటుంది. ఇది అందరు కూడా చూసుకోండి. అయితే నాతోటి మాట్లాడాలి అని అనుకునేటువంటి వాళ్ళకి మాత్రం గ్రహణ సమయంలో నేను అలసిపోయి ఉంటాను కాబట్టి సాధ్యమైనంత మటుకు ప్రయత్నం చేస్తాను, మాట్లాడే ప్రయత్నం చేస్తాను. కాకపోతే ఎవరైతే ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ అనే సిస్టంలో మాత్రం అందరికీ నంబర్లు ఇస్తాము. ఆ నంబర్ వైజ్గా పిలుస్తారు. ఆ ప్రకారం మీరు వచ్చి నాతోటి మాట్లాడొచ్చు. కాకపోతే హడావిడి చేసుకునేటువంటి వాళ్ళు మాత్రం నన్ను హడావిడి పెట్టకూడదు. ఎందుకోసమంటే నేను కూడా మీతో పాటు ముందు రోజు నుంచి మెలకువనే ఉంటాను. నాకు కూడా గ్రహణం అయిపోయిన తర్వాత నిద్ర వస్తుంది.
నేను పడుకొని లేచిన తర్వాత అంటే ఎనిమిదవ తారీఖు మధ్యాహ్నము పదకొండు గంటల తర్వాత, ఉదయం పదకొండు గంటల తర్వాతనే అందరితోటి మాట్లాడడం ఉంటుంది. పదకొండు గంటల వరకు నేను ఎవరితోటి మాట్లాడడం ఉండదు. మాట్లాడాలి అని అనుకుంటే మాత్రం పదకొండు మీరు ఎనిమిదవ తారీఖు కూడా అక్కడే ఉండేటట్టుగా ప్లాన్ చేసుకుంటే నాతో మాట్లాడచ్చు. లేకపోతే నేనే ఎట్లాగో ఎవరెవరు వస్తారో వాళ్ళందరి అప్లికేషన్ ఫామ్స్ ఉంటాయి కాబట్టి మీకు రిటర్న్ కాల్ చేసి నేనే మాట్లాడడం జరుగుతుంది. కాబట్టి ఏమీ కంగారు పడద్దు, అందరితోటి నేను మాట్లాడతాను. ఇది గ్రహణానికి సంబంధించిన విశ్లేషణ. మీకు ఇంకా ఏమైనా సందేహాలు ఉంటే కనుక మీరు నాకు ఈ దీంట్లో కామెంట్ పెట్టొచ్చు, లేదంటే వాట్సాప్ ద్వారా మీరు డౌట్లు ఏమైనా అడగొచ్చు. వాటికి దాని సందేహ నివృత్తి అయితే ఉంటుంది. దాదాపు అన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పాము. అయితే ఎవరెవరు ఈ గ్రహణంకి రాకూడదు అని అంటే ఇంట్లో ఎవరైనా మరణిస్తే, సంవత్సరం లోపల ఎవరైనా ఇంట్లో మరణించినటువంటి వాళ్ళు ఈ గ్రహణ పూజకి రావడానికి అధికారం ఉండదు. కేవలం ఆ మరణము మైల ఉంటే మాత్రమే రాకూడదు. అంటే అగ్గి పట్టుకున్న వాళ్ళైతే అస్సలు రాకూడదు. దూర బంధువులు ఎవరైనా చనిపోతే గనక పర్వాలేదు రావచ్చు, కానీ అగ్గి పట్టిన వాళ్ళు మాత్రం ఈ గ్రహణ సమయంలో పూజకి రావడానికి అయితే వాళ్ళకి పనికి రాదు. ఇది గుర్తుపెట్టండి. సర్వే జనా సుఖినో భవంతు. శ్రీమాత్రే.